మా స్వాములు ఇప్పుడే వస్తున్నారు. మంచి హడావుడిగా ఉన్నారు. హరివరాసనం స్టార్ట్ అవుతుంది.
ఆ, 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 ఉన్నారు, కొంచెం దూరంలో ఉన్నారు. ఆ, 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 అడుగుతాను. ఆ, ఎవరు? ఆ,
శరణం. అసలు ఇవాళ చాలా మంది స్వాములు ఉన్నారు.
ఉంటున్నావా, వెళ్ళిపోతున్నావా?
స్వామి శరణం, అయ్యన్ శరణం.
వ్రతాలు తె-
ఈరోజు ఈ స్వామి వచ్చాం. ఆ? అంత అమాయకంగా పెడితే ఏదనుకుంటారు స్వామి? ఆ? అయ్యో, నువ్వు వచ్చాక మొత్తం వెనక్కి వెళ్ళిపోయారు సార్. ఆ, మళ్ళీ రెండు పెరిగారు. కాసేపు వస్తాం స్వామి. హాయ్ చెప్పగానే అందరూ వెనక్కి వెళ్ళిపోయారు.
నిన్ను ఒకసారి చూపించు.
మళ్ళీ వద్దంటే డిలీట్ చేయడం కుదరదు, లైవ్ ఇది.
స్వామి స్వామి వ్రతాలు తెరిచేసుకున్నారు.
స్వామియే శరణమయ్యప్ప. ఎలా ఉన్నారు? పూజ చేస్తున్నారు కదా మీరు అక్క? ఆ చేస్తున్నాను స్వామి. స్వామి శరణం, అయ్యన్ అయ్యప్ప శరణం శరణం. ఇప్పుడే పూజ చేసి హరివారాసనం జరుగుతుంది, మేము ఇలా వచ్చాం.
సార్ చెయ్యి.
ఇంకా చాలా టైం ఉంది కదా. ఇక్కడ స్వాములందరూ కూడా చాలాసేపు భజన చేసి వస్తారు కదా. ఏదైనా సరే ఈ సంవత్సరం స్వామికి చాలా ఎక్కువ మంది, వైజాగ్లో కూడా చాలా ఎక్కువ మంది స్వామి. ఆ, ఓకే ఓకే. అయితే కొంచెం రిలాక్స్ అలా వచ్చి కూర్చుంటారు కదా, ఫోన్ తీయగానే లైవ్లోకి వస్తున్నారు అనమాట స్వాములు అందరూ కూడా. హరివరాసనం స్టార్ట్ అయింది అక్కడ. ఈయన వేయలేదు ఈ సంవత్సరం మాల, వేసి ఉంటే బాగుండే. వేయచ్చు కదా స్వామి.
ఆ అయ్యప్ప కరుణిస్తే తప్పకుండా వేస్తాను.
ఆ,
కాకపోతే ఏంటంటే ఎటు చూసినా నా కారే కిరాయిలు తగలట్లేదు.
తగులితే స్వామి అయ్యప్పని నమ్ముకుంటే అన్నీ అయిపోతాయి.
కారుకి కిరాయిలు తగలాలని చెప్పి
అదే స్వామి, ఏ ఫీల్డ్కి ఆ ఫీల్డ్ ఒక్కసారి స్వామిని నమ్ముకుంటే అన్నీ అయిపోతాయి. అది
అనుకుంటాను స్వామి. అందుకే కదా దండం పెట్టుకుని వడి చేయడానికి వచ్చాను.
మళ్ళీ మాలా కనిపించాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప. వాళ్ళ అమ్మాయి ఎందుకు సిగ్గుపడుతున్నావు? దేవమాశ్రయే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. భవభయాత్మకం భావుకావకం హరలోలుపం గురుకృపాకరం నాయకం హరిహర.
ఎంత ఉందో చూడు ఛార్జింగ్.
ఈరోజు మా మాత ఎక్కడుందో కనిపించట్లేదు. వస్తుంది, ఎత్తుక్కుంటూ వస్తుంది ఈ పాటికి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి భవభయనాత్మకం భావుకా స్వామి శరణమయ్యప్ప.
ఇగో ఎవరో కామెంట్ పెట్టారు స్వామి.
ఏమని? నా గురించే ఏమని?
ఆ, మీ గురించే. నీ కారుకి కిరాయి లేదు, నాకు ఇక్కడ పనులు పెయింటింగ్ పని కూడా లేవు.
ఏమని? నీ కారుకి
కిరాయి లేవు, నాకేమో ఇక్కడ పనులు పెయింటింగ్ పని కూడా లేవు అని పెట్టారు. స్వామి శరణం.
చూస్తున్నాడు లైవ్ ఇంకా మళ్ళీ కనబడతావు ఇప్పుడు అతనికి.
లైవ్ చూస్తున్నారు ఆయన బాబు. కనబడుతున్నా మీరు మాట్లాడారు. అయితే ఒక పని చేయండి, మీరే ఇక్కడికి వచ్చేయండి. ఆయన కూడా ఇక్కడికి వచ్చేయమంటున్నాను, శుభ్రంగా ఏదో ఒకటి అవుతుంది. ఇక్కడ నిన్ను మ్యాక్సిమం పంపించేస్తారు స్వామి, ఎందుకంటే ఇక్కడ కూర్చొనివ్వట్లే స్వామి.
బ్యాక్ నుండి లాగేస్తారు అక్కడి నుంచి.
ఆ ఆ పాపకు స్వామి మొక్కు మొన్న మాల వేసుకుని పాట పాడింది కదా, ఆ పాపైనా? లేదు లేదు, ఆ మణికంఠ కాదు, అంతకుముందు మణికంఠ ఉన్నారు కదా, ఆ కాదు కాదు స్వామి.
నేను కూడా పది పదిహేను సార్లు చూసుంటాను.
ఎక్కడ నుండి స్వామి లైవ్? హైదరాబాద్. హైదరాబాద్ స్వామి. అమ్మ స్వామి అటు వచ్చి అటు వచ్చి ఇటు వచ్చేసి.
అటుపక్క వెళ్ళిపోయి నోట్లో వెళ్ళి.
అంటే ఏంటి, హాయ్ స్వామి గారు బాగున్నారా అండి? బాగున్నాను స్వామి, మీరు ఎక్కడి నుంచి? గుడ్డు అశోక్ గారు హాయ్ స్వామి హాయ్. స్వామియే శరణమయ్యప్ప. ఈడు ఇందాక నుంచి అటు ఇటు పరిగెడుతున్నాడు మా స్వామి, స్వామి శరణం మొత్తం అన్ని పరిగెట్టేస్తున్నాడు.
వాడు అక్కడ ఏ పుట్టి మీద పడిపోయేటట్టు ఉన్నాడు. మహేష్లో పరిగెడుతున్నాడు, సినిమా యాక్టర్ మహేష్.
ఈ స్వామికి ఎర్టిగా కారు ఉంది. ఈ శబరిమల వెళ్ళే వాళ్ళు లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, శబరిమల డైరెక్ట్గా వెళ్ళి వచ్చేయాలన్నా లేకపోతే యాత్రలన్నీ తిరగాలన్నా ఈ నెంబరు నా యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పెట్టాను, ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి.
హైదరాబాద్ అని చెప్పండి, లేదంటే శ్రీకాకుళం అడవుల్లోంచి నల్లమల్ల అడవుల్లోంచి కాల్ చేస్తున్నారు నాకు.
హైదరాబాద్.
హైదరాబాదు శ్రీనగర్ కాలనీ.
నిజమే. రెండు సంవత్సరాల నుండి మాల వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ వీలు కావడం. అయ్యప్ప దయ ఉండాలి స్వామి.
ఆ, నేను వేసాను కదా పదిహేను సార్లు వేసాను.
ఆ! ఆయనకి ఆయన ఇక్కడ ఎవరో పెట్టారు.
ఆ, ఆ.
నేను రెండు రెండు సంవత్సరాల నుండి మాల వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ అవడం కరుణించాలి.
అయ్యప్ప కరుణించాలి.
అయ్యప్ప కరుణించాలి.
నన్ను పదిహేను పదహారు సార్లు కరుణించారు.
హ్మ్.
ఈ రెండు ఈ మూడు సంవత్సరాలుగా నన్ను కరుణించలేదు.
అదే పదహారు సార్లు వేశారు ఈ స్వామి. అంటే పదిహేడు, పద్దెనిమిది ఇంకొక రెండు సార్లు వేస్తే గురుస్వామి. కానీ వేయడం కుదరట్లే. హాయ్ అన్నయ్య స్వామి గారు. హాయ్ హాయ్. బుజ్జి తల్లి. ఓకే ఓకే స్వామి. నైన్టీన్ లైక్స్ నైన్టీన్ లాక్డౌనా? నైన్టీన్త్ లాక్డౌన్ లాక్డౌనా లాక్డౌనా? కనిపిస్తా స్వామి, కనిపిస్తున్నారు, చూస్తున్నాం. ఏం చేస్తున్నారు స్వామి ఇప్పుడు? కాదు ఎవరో కానీ నైన్టీన్త్ లాక్డౌన్ అని ఏదో పెట్టారంటే <chuckles> మాకు గుండెల్లో టెన్షన్ మొదలవుతుంది.
ఏమో
అలాంటి శివ టెంపుల్కి వెళ్ళిన అక్కడ ఒక జ్యోతి కనపడుతుంది చూసారా? అందరూ దండం పెట్టుకోండి ఒకసారి. ఒకసారి అలా దండం పెట్టుకోండి అందరూ. తల కొట్టుకుంటున్నారేంటి దండం పెట్టుకోమంటే? ఆహా! ఓకే. మీరు ఏం చెప్పారో నాకు అర్థం కావట్లేదు.
వీడియో
ఆ?
ఎందుకు వస్తుంది వీడియో?
ఆ! అంటే చూసే వాళ్ళకి కొంచెం స్క్రీన్ ఇదవుతది. అన్నయ్య లైక్ డన్ అంటున్నారా స్వామి? ఓకే. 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 నాకు కొంచెం హ్మ్.
దొరుకుతుంది దొరుకుతుంది నెమ్మదిగా
ఏంటి? <chuckles> ఒరిజినల్ రుద్రాక్ష అండ్ తులసి మాల ఎక్కడ పర్చేస్ చేయాలి ఫర్ అయ్యప్ప? మన అయ్యప్ప స్వామి గుడి పక్కనే ఉన్నారు స్వామి. మీకు మంచి హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో మంచి రుద్రాక్ష తీసుకోవచ్చు, ఇక్కడ బాగుంటది. నేను ఈరోజు ఫస్ట్ టైం వేశాను. కర్ణాటక. ఎవరు లేకపోవడం ఏంటి స్వామి, అయ్యప్ప ఉన్నారు కదా మీకు.
ఏంటి పని వచ్చిందా?
ఆయన స్వామి ఈరోజే మాల కర్ణాటకలో ఉడిపిలో ఉన్న ఉడిపి హోటల్ అది. ఉడిపి అంటే సో అక్కడ ఉన్నాను. అయ్యప్ప అని దిక్కు, అయ్యప్పే దిక్కు నాకు అంటున్నారు. అవును మరి నిజంగా అయ్యప్పే దిక్కు కదా. ఉమ్. స్వామి నీకు ఇప్పుడు లైవ్లో ఎవరైనా శబరిమల వెళ్ళాలని అంటే ఒప్పేసుకుంటావా? అన్నయ్య స్వామి మీరు ఎక్కడ టెంపుల్లో ఉన్నారు? శ్రీనగర్ కాలనీ స్వామి.
హైదరాబాద్ శ్రీనగర్ కాలనీ టెంపుల్.
ఆ, తెలుసా? మీరు అలా చూడకండి, వాళ్ళు వెళ్ళిపోతారు. <laughs> ఈ స్వామి మంచి కామెడీ చేస్తారులే. వెనకాల కూడా ఉన్నారు మొత్తం. అంటే వెనకాలేమో సివిల్ సివిల్లో ఉన్న స్వాములకి, మా లైన్ ఈ స్వామి ఇప్పుడు వెళ్ళిపోతారు, ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతారు కుదిరితే. ఒరిజినల్ మాల ఇన్ వైజాగ్. ఓహో, ఓకే ఓకే. వైజాగ్ గురించి మనకు తెలియదు స్వామి. అందుకే స్వామి ఆ స్వామి మంచి పేరు పేర్లు పెడతారు, కామెడీ బాగా చేస్తారు, మంచి పేరు పెడతారు
ఏంటి?
నీ గురించి.
ఎలాగా?
అందుకే స్వామి ఆ స్వామి మంచి మంచి పేర్లు పెడతారు, కామెడీ బాగా చేస్తారు, మంచి పేరు ఏ మంచి పేరు పెడతారు.
ఆ! స్వామి శరణం స్వామి.
దండం పెట్టేశారు.
చాలా బాగుంది. నాకు చాలా హ్యాపీగా ఉన్నాను నేను మాత్రం.
ఆ,
ఆ! మమ్మల్ని నేను భోంచేయొచ్చు ఇక్కడ. లేదంటే మీ మీ దాంతోనే నాకు కడుపు నిండిపోయింది.
అన్నయ్య మీ వీడియోస్ చూస్తున్నాను సూపర్ అన్నయ్య. Thank you అమ్మా, thank you. అదే ఎవరో తెలియదు, thank you స్వామి.
అలా కూడా మెసేజ్ పెడుతున్నాను అది పక్కన పెట్టి. మనం లాస్ట్ టైం కూడా మన అది అది అప్‌లోడ్ అయిందా అప్పుడు?
వాయిస్ వచ్చేస్తుంది. బాగా వచ్చేస్తున్నారు స్వాములు అందరూ కూడా. హరివరాసనం అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి మొత్తం స్టార్ట్ అవుతుంది. ఆ, భక్తి భజన చేయరు ఎందుకు లైవ్? మొత్తం భజనలు అన్నీ అయిపోయినాయి స్వామి. సో ఇదంతా మా స్వాముల కోసం. తప్పేముంది స్వామి. అదిగో మా మాత అక్కడ ఉంది, మొన్న మాతో లైవ్లోకి వచ్చింది కదా ఇగో మాత. ఓ షాంపూస్ సబ్బులు అవి కూడా మీకు గురుస్వామి ఉన్నారా ఒకసారి కనుక్కోండి.
అంటే యాక్చువల్‌గా సబ్బులు అవి వాడకూడదు. కానీ ఒకసారి గురుస్వామిని కనుక్కోండి. మీకు గురుస్వామి ఉన్నారా? కన్యస్వామా మీరు ఫస్ట్ టైమ్ వేస్తున్నారా? షాంపూలు అవి అంటే వాడొచ్చా?
షాంపూలు వాడచ్చు కానీ వాడకుండా ఉంటే ఇంకా మంచిది.
ఆ! రూల్‌గా అయితే షాంపూస్ కానీ, సబ్బులు ఏమి వాడకూడదు స్వామి. కానీ ఇప్పుడున్న కొంచెం బయట తిరుగుతున్నారు కదా!
సీకాయ కానీ కుంకుడుకాయ కానీ, సీకాయ కానీ కుంకుడుకాయ కానీ
ఆ? టీకాయ కానీ, కుంకుడుకాయ కానీ సంబంధించినవంటే ఏదైనా ఒకసారి గురుస్వామిని కనుక్కోండి. ఆహ్, అంటే గురుస్వామి ఎలా చెప్తే అలా చేయడం మంచిది కదా! Thank you Swami for your information. Swami మీరు ఎప్పుడు మాల వేశారు? మీ యాత్ర ఎప్పుడు? నాకు నేను ఇరవై రెండో తారీఖున వేశాను. నవంబర్. డిసెంబర్ ఒకటికి అవుతుంది నాకు. మాల వేయాలనుకునే వాళ్ళు వేసేద్దామన్నా కుదరదు. ఒక్కొక్కసారి రాత్రి కల్లోకి వస్తారేమో స్వామి, పొద్దున వేసేస్తాయి అంతే అది. ఈ రోజు ఈ రోజు కాదు, ఒక వారం రోజుల నుంచి చూస్తున్నాను. చిన్నపిల్లలు నేను మాలేస్తాను మాలేస్తానని బలవంతంగా మాల ఆ, భక్తితో వేశారు చాలామంది పిల్లలు. వాళ్ళు స్నానాలు చేసి, చన్నీళ్ళు స్నానాలు చేసి స్కూల్కి వెళ్ళి నిజంగా వాళ్ళకి ఇబ్బందిగా అనిపించట్లే, ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. ఒక్క నిమిషం. ఆ, ప- పంపించేస్తా. ఇగో ఇగో స్వామి శరణం మాత.
ఇంకోళ్ళు పెట్టించండి ఆకు.
యాక్చువల్గా ప్లేట్లు డిస్పోజ్ అవుతున్నాయి
స్వామి స్వామి ఒక ప్లేట్ ఇస్తాను, ఒక ప్లేట్, ఒక ప్లేట్ ఇక్కడ పెట్టండి. ఇద్దరు ఉన్నారు అనుకుంటున్నాను నేను, లేకపోతే ఒకలే. స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
ఇక్కడ. ఇక్కడ ఓకే
నన్ను ఏం చేయనండి.
స్వామి, మీరు జాబ్ చేస్తారా? లేదు లేదు స్వామి, నేను industry field, direction department. Hi hi.
ప్లేస్ ఎక్కడ? శ్రీనగర్ కాలనీ స్వామి. స్వామి శ్రీనగర్ కాలనీ స్వామి. ఎక్కడ నుండి లైవ్? హైదరాబాద్ శ్రీనగర్ కాలనీ స్వామి. ఎక్కడ ఉన్న స్వాములు అందరికీ పాదాభివందనాలు. స్వామియే శరణమయ్యప్ప. ఓ సూపర్. హైదరాబాద్లోనా? అవును స్వామి. నా లైవ్ వీళ్ళు చూస్తున్నారు ఇక్కడ. గ్లాసులు రాలేదు స్వామి. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు ఉప్మా.
అయ్యప్ప గ్లాసులు రాలేదు.
గ్లాసులు రాలేదు, ఏమి రాలేదు. పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, ఉందిగా ఉంటుందా? ఆ ఇక్కడే ఉంటుంది స్వామి. చాలా పెద్ద టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్.
స్వామి తీసుకోండి.
అద్భుతంగా లైవ్ పెట్టారు, అద్భుతంగా లైవ్ పెట్టారు. మిమ్మల్ని కూడా బాగా కరుణించి అయ్యప్ప స్వామి ఎక్కడైనా మిమ్మల్ని కరుణిస్తారు.
స్వామి గ్లాసులా ఈ కప్పులా?
ఇదిగో ఇదిగో అమ్మ మాతో వచ్చినాయి, మీకు కప్పులు వచ్చినాయా? ఓకే, అయితే రెండు వేల ఇరవై మూడులో వచ్చాను, సేవ కూడా చేశాను. ఓహో అవునా? ఇది తీసుకెళ్ళిపోండి స్వామి, అక్కడ పెట్టండి స్వామి.
ఇది ఎంత ఎంత?
చేస్తారు సార్ రోజు.
స్వామి గ్లాస్.
గ్లాసు రాలేదు స్వామి.
గ్లాసులు రాలేదు స్వామి, గ్లాసులు తీసురా.
స్వామి గ్లాసు రాలేదు.
ఇక్కడ సంప్రదాయం సాంప్రదాయం స్వామి. కొంచెం స్వామి, చాలు స్వామి వాడు. Thank you thank you స్వామి శరణం. పాపం గ్లాసులు అవి మళ్ళీ తెచ్చాడు పాపం స్వామి.
నేను చెక్కింగ్ చేయలేదు, ఇక్కడే చూస్తానని చెప్తున్నాను కదా. చూడు, దీంట్లో అయితే పక్కన దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. కొంచెం తర్వాత మాట్లాడతాను, నేను ఫోన్ చేస్తాను.
ఎక్కడ పెడుతున్నారు ప్లీజ్ చెప్పరా. మన శ్రీనగర్ కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం స్వామి.
మధ్యాహ్నం ఎప్పుడు కూడా పెడతారు స్వామి ఇక్కడ?
పదహారో తారీఖు నుంచి అండి.
పదహారు.
పదహారో తారీఖు ప్రొజెక్ట్ వేసేయండి స్వామి.
మీ నెంబర్ ప్లీజ్.
ఆ?
మీ నెంబర్ నెంబర్.
మీ నెంబర్ అడుగుతారా? స్వామి మీరు ఇద్దరు కదా, మీరు ఇద్దరు కదా, అందుకే ఏదంటే ఇంక లోపలికే ఇస్తాడు. ఇద్దరని చెప్తానని చెప్పేసి
స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం. ఇదంతా స్వాములు. ఏ- నా వెనకాల ఉన్నంత వాళ్ళు ఆ, సివిల్ స్వాములు. మెట్టు శరణ పునయ్యప్ప రెండవ మెట్టు.
చట్నీ మళ్ళీ వస్తారు కదా, చట్నీ తేడా ఇంకా సరేనా? నిమిషాలు
చిత్తవా. ఏమన్నా మాట్లాడాలా స్వామి? ఏం కావాలి స్వామి? అంతా ఓకే కదా? అన్నీ వచ్చినాయా? స్వామి శరణం, స్వామి శరణం. తణుకు ఈయనకి పాపం ఏదన్నా, ఈయనకి కారు ఉంది, ఏదన్నా చెప్పండి స్వామి. ఏదన్నా పాపం మాల వేసేస్తారులే త్వరలో, ఇంకొక రెండు రోజుల్లో అనుకుంటున్నారు.
చెప్తారు, ఇప్పుడు చూశారు కదా.
అన్ని మాల అవి వెండితోటి తయారు చేయించుకున్నారు, వేసేస్తారు. మీరు చెప్పడమే లేట్. ఇంకా ఇంకా ఒక రెండు మూడు సార్లు శబరిమల యాత్ర ఆల్రెడీ ఒకటి లైన్ అయినట్టు ఉంది. ఒక స్- ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓన్లీ శబరిమల స్వామి, ఇంకేమన్నా కూడా తిరుగుతారా?
లేదు, లోకల్గా మామూలు కిరాయిలు కూడా శబరిమలని ఏమీ లేదు.
వడి ఒడియా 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 ఇగో అవుతుంది స్వామి అంటున్నారు.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. స్వామికే స్వామికే అల్పాహారం అల్పాహారం. శరణమయ్యప్ప సుఖీ భవ సుఖీ భవ. అల్పాహారదాత సుఖీ భవ అల్పాహారదాత సుఖీ భవ. శరణమయ్యప్ప.
నీళ్ళు తీసుకోండి, నీళ్ళు తీసుకోండి.
ఏ శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. అవునండి, విశ్వబ్రాహ్మణ్ణే. ఓకే స్వామి, స్వామి శరణం అందరికీ. Thank you లైవ్లోకి వచ్చినందుకు.
ఈవినింగ్ కూడా చెప్పాను. స్వామి శరణం.
సో.